ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వడపప్పుకి పెసరపప్పు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. కొద్దిగా మనం వాటర్ వేసేసి అలా పెట్టేసుకోవాలి. ఇక పానకానికి మిరియాలు అలాగే ఇలాచి, ఇది ఎంతైనా చేసుకోవచ్చు మనం. నేనైతే కొద్దిగానే చేస్తున్నాను, 2 వేసాను. ఇది పౌడర్ లాగా చేసుకుంటే బాగుంటుంది, అందుకని నేను ఇలాగ దంచేస్తున్నాను. మెత్తగా పౌడర్ అయిన తర్వాత ఇలా గ్లాస్లో వేసేసుకోవాలి, లేకపోతే గిన్నెలో కూడా వేసేసుకోండి. మనకు ఎంత వాటర్ కావాలో అంత నిండుగా పోసేసుకోండి, panakkam తాగే వాళ్ళని బట్టి. ఇక బెల్లం కూడా ఎక్కువగానే వేసేసుకోండి, panakkam అంటేనే తీయగా ఉంటేనే బాగుంటుంది. ఇక మెయిన్గా మనకు ఇందులో కలుపుకోవాల్సింది తులసి ఆకు. తులసి ఆకు కూడా ఇలాగ వేసేసుకొని ఒకసారి బెల్లం అంతా కరిగే వరకు ఒకసారి స్పూన్ పెట్టి ఇలా కలిపేసేయండి. మనకైతే 2 ప్రసాదాలు అయితే త్వరగానే అయిపోతాయి. ఇలా నీళ్ళు వడపోసేసి పెట్టేసేయండి. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ అయితే పెట్టండి.